హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఇవాళ వీడియో వచ్చేసి మీరు చూస్తుంది మా బుజ్జి అండి మా నానమ్మ వాళ్ళ తమ్ముని కూతురు అనమాట చిన్నప్పటి నుండి మేము చాలా క్లోజ్ అనమాట అనుకోకుండా కురట్లో వెళ్ళాను కదా రాఖీ పౌర్ణమికి సో అత్తమ్మ ఉండి ఇవాళ జంజరం చేంజ్ చేసుకోవాలని చెప్పారు సో అదే సమయంలో గుడికి వెళ్తే మా బుజ్జి ఎదురైందనమాట చాలా ఫోన్లో మాట్లాడుకుంటాను తప్ప ఇద్దరదు చాలా తక్కువ అండి అలా టెంపుల్లో కలవగానే చాలా హ్యాపీగా అనిపించింది సో టకా ఫోటోలు తీసేసుకున్నాము మా నడుపుచెల్లె చెల్లె కొడుకు మా బుజ్జి నేను అనమాట సో జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు శ్రావణ శ్రావణ మాసంలో జంధ్యాల పౌర్ణమి ప్లస్ రాఖీ పౌర్ణమి అనమాట సో దాన్ని పురస్కరించుకొని మా వారు మా అత్తమ్మ ఫోన్ చేయగానే జంజరం చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి ఇక టెంపుల్లో చేంజ్ చేసుకుంటే అయిపోతుంది కదా అని అని చెప్పేసి అయితే మార్కండే గుడిలో అనమాట మేము చేంజ్ చేసుకుంది అక్కడ పద్మశాలి అందరూ ఆ పద్మశాలి సంఘంలో ఉన్న వాళ్ళందరూ చేంజ్ చేసుకున్నారనమాట సో అందుకని చెప్పేసి నేను కూడా టెంపుల్లో చేంజ్ చేశాను అనమాట చూడండి మొత్తం వీడియో మేము జంజరం అంటాము కాకపోతే దాన్ని యజ్ఞోపవేతం అని కూడా అంటారండి యజ్ఞోపవేతం ఆ రోజు చేంజ్ చేసుకోవాలన్నమాట జంధ్యాల పౌర్ణమి రోజు అమ్మవారు ఇది కొరట్లలో మార్కండేగుడిలో గుడిలో దుర్గా అమ్మవారండి చాలా మహిమగల్ల తల్లి అండి ఇక్కడ నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయండి సో అక్కడే పద్మశాలీలు జంజరం చేంజ్ చేసుకుంటారు జంధ్యాల పౌర్ణమి శ్రావణ పౌర్ణమి నాడు వస్తుందండి ఈరోజు జీర్ణమైన పాత జంధ్యంను తీసివేసి కొత్త జంధ్యంను ధరిస్తారు ప్రార్థన శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘోపశాంతహే అగజాన పద్మార్గం గజాన మహర్నిషం అనేకదంతం భక్తనా ఏకదంతముపాస్మహే గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురుస్ సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురవై నమ సో ఈ పూలన్నీ మొన్న మీకు వీడియో పెట్టాను కదండి మా దుర్గా అమ్మవారి చుట్టూ ఒక మాలలా వేసి చేసుకున్నాను కదా సో ఇవన్నీ ఆ రోజు ఈ క్లిప్ మిస్ అయిందనమాట కదంబం పూలు అది భలే బాగున్నాయండి దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ పూలు తెంపాను నేను తెంపి అమ్మవారికి ఇక్కడ అలంకరించుకున్నాను ఆ దుర్గా భవాని అమ్మవారికి కూడా అలంకరించుకున్నానండి Obrigado. महाराज अखिल अरब इन अरब سيدنا زيدان سيدنا سليمان महाराज बोले दूसरा आले लिया था महाराज प्रजा और उनके समाज बनेगा वैदिक का कराया ओम भू ओम बहु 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 महाराज और तरह और रे इन पत्थर से ये यजना गुना बोलते और सबको नमस्कार हमारी पूरी बाजार उत्तर ज्ञान बोल रहे हैं श्री ब्राह्मण हर हर बोल सुबह पे सुंदर कल लगे काम रहे जग वेदराज के बहुत द्वारा अपने सोमा चंद्र सिद्धार्थ पूर्व दिशा देवगिरी आर्थिक महाराज महादे उससे समर्थन तेल उपस्थित लोद बिहार पिछलाने के भक्तों पावन सेवा में सियाराम और मेरे विश्वास में बहुत बड़े जो महाराज सत्ता जी होंगे जो चंद्र सयाम श्रीमान विमल गौरवक्षा भी गौर प्रमुख मित्र माने हो जाए ये गोस्वामी जी के माने

परिश्रेय ये विशेषो वक्त पाड़ा दोरे बंधु प्रभु ललित कंठ में बात कर कार्य करनी अशोदा की हां अब आगे सुन सकता है थोड़ी ओमकार नतु इति जाए जो नताम नस्त ओमकारायो सिराक्षात ब्रह्मवानते लेले वारय गुरु की भासते अतुल सिवा तुम्हारा दिगय में आठ होता है सुभासते यही के जाए में इनका की बात करने दिया आलो प्राप्त अपना ने द्वितीय उल्लेख हुआ बने तो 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 विष्णु से वेतुम अत्यतम नमः महेश्वर धान रायच्या अब बात करें योग्य सूरज से तुम मजबूत हो आए तो ये भी और रायच्या आदमी जो तीन चार दिनों से चलते रहा तुम से जो सुरक्षा बात यक्षिणी अब बेटम यत् सहगम यत् सहगम प्रस्तादो वैश्यं अग्नियं नक्रियं प्रतिमुञ्च सुब्रह्म सुब्रह्म विघ्नोपवेदं वेदववेदं मारमस्तुति जवाह सुनोपवेदं वेदववेदं भावनावक्रमं ब्रह्म ब्रह्मदाते यत् सहगम यत् सहगम प्रस्तादो वैश्यं अग्नियं नक्रियं प्रतिमुञ्च ब्रह्म ब्रह्म विद्या वेदं ब्रह्म वेदं अमर वास्तु तेजः नो सेना बुद्धि च कोटि जितो में स्थितं ये कुछ होएष पड़ा तथा इत्यादि ऐसे हो गए और पाद सूची में पादों में कितनी देंगे और रात्रि हाँ बंदा आ गया ना उसे इतने में तुम भी आ गए నమర్కోండి అర్యలికి ఇది రక్షించే 来了，来了。 పల్లకిలో కూర్చోబెట్టి షావ తీస్తారండి మీరు చూస్తుంది ఏంటంటే షావ వెళ్తుందండి కురుట్లలో స్వామివారు ఇలా పల్లకిలో కూర్చొని పూర్వీధుల మొత్తం తిరిగి వస్తుందండి రాఖీ పౌర్ణమి రోజు ఇట్లా జంధ్యం మార్చుకున్న తర్వాత భక్తులందరూ కలిసి షావ తీస్తారనమాట ఆ షావకి మంగళహారతులతో స్వామినికి వెల్కమ్ చెప్తూ స్వామి ముందు రథం ముందు అందరు భక్తులు వెళ్తారండి పూర్వీధులు మొత్తం తిరిగి మళ్ళీ గుళ్ళోకి వస్తారండి సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి చూసి లెక్చర్ కమిటం సబ్స్క్రైబ్ మే ఛానల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్